ఇవాళ ఏదైతే పశువులకున్న విలువ మనుషులకు లేనటువంటి పరిస్థితి అనేటువంటి ఉన్నది. కోట్ల రూపాయలు పెట్టి కవాల్లో టైగర్ జోన్ను పెట్టి చేయడం అనేటువంటి జరుగుతూ ఉన్నది. ఇవాళ గిరిజన ప్రాంతాలలో సరి అయిన వైద్య సదుపాయం లేక వందల మంది గిరిజనులు పిట్టలాగా రాలిపోతున్నారు. కనీసమైనటువంటి వైద్య సదుపాయాలు లేనటువంటి పరిస్థితి అనేటువంటి ఉన్నది. ఇవాళ అనేకమైనటువంటి పరిశ్రమలు మూతపడతా ఉన్నాయి. మూతపడ్డటువంటి పరిశ్రమలు ఏ పరిశ్రమలు కూడా తెరిపించేటువంటి పాపాన పోలేదు. ప్రతిష్టాత్మకమైన సింగరేణి పరిశ్రమలో కార్మికుల పిల్లలకు ఉద్యోగాలు ఇస్తారన్న ముఖ్యమంత్రి ఇవాళకి ఉద్యోగాలు ఇచ్చినటువంటి పాపాన పోలేదు. యూనియన్లో వాళ్ళ యూనియన్లు గెలిపించడానికి మాటలు చెప్తుండు తప్ప స్పష్టమైనటువంటి హామీ ప్రభుత్వం కార్మికుల పిల్లలకు ఉద్యోగాలకు సంబంధించినటువంటి సమస్యను పరిష్కారం చేసేటువంటి వారసత్వ ఉద్యోగాలను ఇచ్చేటువంటి పరిస్థితి లేనటువంటి పరిస్థితి ఉన్నది. ఈ కేసీఆర్ గారు నిన్నటిదాకా ఏకపక్షంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితికి మరి మంచిది కాదన్నాడు. ఇప్పుడు ఆయన ఏం చెప్తుండంటే ఇవాళ నరేంద్ర మోడీ కరెక్ట్ అంటా ఉన్నాడు. ఇవాళ నరేంద్ర నల్ల డబ్బు కేసీఆర్ దగ్గరనే కోట్ల రూపాయలు ఉంటే దాన్ని తర్జమా చేసుకోవడానికి, బంగారం రూపంలో చేసుకోవడానికి ఒక ఒప్పందం జరిగినందువల్లనే ఈ కేసీఆర్ నాలుక తిప్పి మళ్ళీ నరేంద్ర మోడీ చేసింది కరెక్ట్ అనేటువంటి పద్ధతిలో మాట్లాడుతూ ఉన్నాడు. ఇవాళ మన కేంద్ర ప్రభుత్వం అనుసరించే విధానం వల్ల ఆర్థిక సంక్షోభంలో దేశంలో పడిపోతున్నది. ప్రజలు ఆర్థిక ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. మేము సహించడానికి వీలు లేనటువంటి పరిస్థితిలో ప్రభుత్వానికి హెచ్చరిక చేయడానికి ఈ ధర్నా కార్యక్రమం జరుపుతా ఉన్నాం. ఇప్పుడు మెమోరాండం కలెక్టర్ గారికి ఇస్తాం. అదే రకంగా ఈ సమస్య చేయకపోతే భవిష్యత్తులో బలోపేతమైన ప్రజా ఉద్యమాలు చేస్తామని హెచ్చరిక చేస్తాం.